Welcome to the Crime Counter News India channel. చెత్త డంపింగ్ యార్డ్ తో అవస్థలు పడుతున్న చందనపల్లి గ్రామవాసులు, పట్టించుకొని ప్రజాప్రతినిధులు. నల్గొండ పట్టణ మున్సిపాలిటీలోని 48 వార్డులకు సంబంధించిన చెత్త చెదారాన్ని, కుళ్ళిన కబేరాలను ట్రాక్టర్ల ద్వారా ప్రతిరోజు సుమారు 60 నుంచి 70 ట్రాక్టర్లతో తడి చెత్త, పొడి చెత్తతో పాటు ఇతర కళేబేరాలను చందనపల్లి గ్రామ శివార్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డులోకి తరలిస్తున్నారు. ఈ సందర్భంగా ఈగలు, దోమలు తీసుకొచ్చిన చెత్త మీద చేరి వర్షాకాలంలో ఆ ఈగలు, దోమలు గ్రామంలో ప్రవేశించి ప్రజలను కుట్టడంతో వారు డెంగ్యూ, మలేరియాతో పాటు తదితర వ్యాధులతో అనారోగ్య పాలవుతున్నారు. దీనికి తోడు కుళ్ళిన మాంసపు కళేబేరాలను తరలించడంతో కుక్కలు పెద్ద ఎత్తున తరలివచ్చి సైన్య విహారం చేస్తూ మాంసపు కసితో ఉన్న పక్కనే ఉన్న రహదారి వెంట వెళ్తున్న వాహనదారుల, పాదచారుల వెంటపడి వారిని గాయాల పాలు చేస్తున్నాయి. అదేవిధంగా కుక్కలు వారి వెంట పరిగెత్తడంతో వాహనదారులు భయానికి ఎటు వెళ్లాలో తెలియక తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. ఇటీవల కాలంలో ఓ రైతు డంపింగ్ యార్డ్ నుంచి తమ పొలం వద్దకు వెళ్తున్న తరుణంలో కుక్కలు ఆ రైతు వెంటపడి కరిచి గాయాల పాలు చేశాయి. ఆ రైతు హాస్పిటల్ చికిత్స పొందుతూ మృతి చెందడం కూడా జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. దీంతో పాటు మున్సిపాలిటీ సిబ్బంది తెచ్చిన చెత్తను సాయంత్రం పూట తగలపెట్టడంతో విపరీతమైన పొగమంచు కమ్మి పక్కనే ఉన్న రహదారి వెంటపోయే వాహనదారులకు దారి కనబడక కాలువలో పడి మృతి చెందిన ఘటనలు ఉన్నాయి. ఈ పొగ వల్ల డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు చందనపల్లి, శేషమ్మగూడెం, కాశీరామారం, పజ్జూరు తదితర గ్రామాలకు పొగచేరి శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. అదేవిధంగా డంపింగ్ యార్డ్ పక్కన ఉన్న ఉదయ సముద్ర ప్రాజెక్టు తాగునీటిలో గాలికి చెత్త చెదారం చేరి నీరు కలుషితం అవుతుంది. అదేవిధంగా కుక్కల మాంసపు కళేబేరాలను తీసుకొచ్చి తాగునీటిలో పడివేయడంతో నీరంతా పూర్తిగా కలుషితమైపోతుంది. ఈ ఉదయ సముద్రం ప్రాజెక్టు నుండి దాదాపు 600 గ్రామాలకు తాగునీరు అందించడం జరుగుతుంది. ఈ నీరు తాగిన ప్రజలంతా అనారోగ్య పాలవుతున్నారని వాపోతున్నారు. ఈ నేపథ్యంలో గత 15 సంవత్సరాలుగా ఈ చెత్త డంపింగ్ యార్డ్తో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నప్పటికీ అటు ప్రజా ప్రతినిధులు గాని ఇటు అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ కేవలం ఎన్నికల సమయంలోనే రాజకీయ నాయకులు ఇక్కడకు వచ్చి నన్ను గెలిపిస్తే ఇక్కడ ఉన్న చెత్త డంపింగ్ ను తీయించి వేస్తామని మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని గెలవగానే ఇచ్చిన హామీని మర్చిపోతున్నారని ఆరోపిస్తున్నారు. తమ గ్రామ సమీపంలో ఉన్న చెత్త డంపింగ్ ద్వారా ప్రజలు అనేక వ్యాధులతో బాధపడుతున్నారని అనేక సార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నప్పటికీ ఇంతవరకు ఇక్కడి నుంచి చెత్త డంపింగ్ యార్డును తొలగించలేదని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు మారుతున్నారు తప్ప చంద్రపల్లి గ్రామ శివార్లో ఉన్న డంపింగ్ యార్డులు తొలగించలేకపోతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డును తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరుతున్నారు.
నా పేరు చింతకాయల నరసింహ, చందనపల్లి గ్రామవాసిని. ఇక్కడ మన ఊరికి, మా చందనపల్లి గ్రామానికి ఆనుకొని డంపింగ్ యార్డు ఉండడం వలన అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. గత 15 సంవత్సరాల నుంచి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఎలక్షన్ల టైంలో మంత్రి గారు కూడా డంపింగ్ యార్డు తీసి ఏరే చోట ప్రత్యామ్నాయం చూస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మంత్రి గారు వచ్చి ఇప్పటికి 7 నుంచి 8 నెలలు కావచ్చినప్పటికీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీని మీద అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికైనా, చైర్మన్ గారికైనా వినతి పత్రాల మీద పత్రాల మీద పత్రాలు పోతున్నాయి. అది పత్రాలకే పరిమితం అవ్వడం జరుగుతుంది. పేపర్లల్లా, ప్రెస్లల్లా ప్రతి చోట మాకు వీలున్నంత వరకు పై అధికారుల వరకు ఈ సమస్యను చేరవేయడం జరిగింది. అయినా కానీ ఎలాంటి స్పందన లేదు. గతంలో సింగిల్ రోడ్డు అవ్వడం వలన సమస్యలు కొంతవరకు ఉండేది. ఇది ఇప్పుడు నేషనల్ హైవే కావడం వలన వెహికల్స్ రద్దీ బాగా పెరిగిపోయింది. ఈ డంపింగ్ యార్డు నుంచి వెలువడే పొగ ఈ నేషనల్ హైవేని కమ్మడం ద్వారా వచ్చే పోయే వాహనదారులకు బాటగా సరిగా కనిపించని ఎడల ప్రమాదాలు జరిగి చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇప్పటికైనా జరుగుతూనే ఉన్నాయి. నేషనల్ హైవేకి ఎక్కడ కూడా నేషనల్ హైవే వెంబడి డంపింగ్ యార్డులు ఉన్న సంఘటనలు ఎక్కడ కూడా లేవు. మరి ఇక్కడ చందనపల్లి ఈ డంపింగ్ యార్డు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు రామారం, పద్దూరు, ముఖ్యంగా చెరువు ఉదయ సముద్రం, ఎన్నో గ్రామాలకు త్రాగునీరు అందించే ఉదయ సముద్రం ఈ డంపింగ్ యార్డును ఆనుకుని ఉండడం చాలా ప్రమాదకరంగా ఉంది. వాటర్ కాలుష్యం జరిగే సమస్య, వాటర్ కాలుష్యం జరిగే ప్రమాదాలు చాలా ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. దీని ఇంకా డంపింగ్ యార్డ్ వలన దోమల బెడద, తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం. దయచేసి మంత్రి గారికి, రోడ్ల భవనాల శాఖ మంత్రి గారికి అయితేంది, కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి తెలియజేసేది ఒకటే, ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని తగిన ప్రత్యామ్నాయం చేయగలరని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చెత్తను డీహైడ్రేషన్ చేసి ఎరువుల రూపంలో తయారు చేసే ప్రయత్నం చేయాలి. అలా చేయడం లేదు. ఎంతసేపు ఉన్నా మంట పెడుతురు. ఇక్కడ సూపర్వైజర్ కన్నా మున్సిపాలిటీలో ఉన్న సూపర్వైజర్ పర్యవేక్షణ కన్నా సరిగా లేదు. అక్కడికి వెళ్ళినా కానీ నిర్లక్ష్యమైన సమాధానం చెప్పడం జరుగుతుంది. అధికారులు కూడా ఏదో పేపర్లు వచ్చినప్పుడు నామకే వాస్తె వస్తున్నావా, ఏదో రాలేదన్నట్టు వస్తురు, చూస్తురు, పోతురు. ఏ మాట అంటే ఎప్పడాట అన్నట్టే ఉంది. దయచేసి మా యొక్క విలేజీ ప్రజల ఆరోగ్యాల గురించి ఆలోచన చేసి సమస్యను పరిష్కరించగలరని కోరుతున్నాం.
ఓకే, ఈ Nalagonda మున్సిపాలిటీ జంపేట చందనపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి మేము. ఈ చెత్త వల్ల, పొగ వల్ల, తర్వాత ఈ కుక్కల వల్ల ఈ కలుషితమైన మంచినీళ్ళని కూడా కలుషితం చేస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని పొగ రాకుండా కాపాడమని ప్రజాప్రతినిధులకు కానీ అందరికి పెద్దలందరికీ దయచేసి ధన్యవాదాలు అందరికీ చెప్తాను. కాబట్టి ఈ కుక్కలు కానీ పొగ కానీ ఇక్కడ ఉన్న తాగే మంచిలు, శుభ్రమైన మంచిలు కూడా కలుషితం చేస్తున్నాయి. ఇక్కడ ఉన్న మాంసాహారం ముక్కలు తీసుకపోయి దాని నీళ్ళ కుక్కలు వేస్తున్నాయి. ఆ పందులు ఒకటి వస్తున్నాయి, పందులు కానీ చచ్చిపోయిన ఎడ్లు కానీ బర్రెలు కానీ తీసుకపోయి అదే చెర్లు వేస్తున్నారు. తాగే నీరు కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉండకుండా మనసు నాలుగు గ్రామాలు సందనపల్లి, ఇది మన సందనపల్లి గ్రామ పంచాయతీ, రామవరం గ్రామ పంచాయతీ, పద్దూరు గ్రామ పంచాయతీ, శేషమ్మగూడెం ఈ పొగ వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి సార్ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దీని గురించి ఆలోచించండి. దయచేసి ఇక్కడున్న మొక్కలు కానీ తోటలు కానీ రైతులకు ఉన్న పొలాలు కానీ ఏదైనా సరైన పంట కూడా దిగుబడి సరిగ్గా వస్తుంది పొగ వాసన వల్ల. దయచేసి ఈ కార్యక్రమంలో మేము అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేదు సార్. ఈ పొగ మాత్రం దీని జంపాడు మాత్రం దీని పొగ రాకుండా దయచేసి చేయండి సార్. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పొగ ఉంటే కూడా అంత ఆరోగ్యం కానీ తర్వాత పొగ వస్తుంటే ఇక్కడ యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి, కుక్కలు అడ్డం వస్తుంది, కుక్కలు కూడా ఏమడి పడతాయి సార్. అది నా దయచేసి అంతే సార్, ఇంకేం మాట. Thank you.
నా పేరు శివ, మాది చందనపల్లి గ్రామం. ఇక్కడ మున్సిపాలిటీ పెట్టారు. ఈ పొగ వల్ల ఊరు మొత్తం పొగ కమ్ముకుంది. మొన్న మొన్న కూడా ఇక్కడ ఈ పొగ రోడ్డు మీద వచ్చేసరికి బండ్లు యాక్సిడెంట్ అయిపోయి చాలా రిస్క్ అయిపోతుంది ఇక్కడ. ఈ పొగ వల్ల ఊర్లకి మొత్తం డెంగ్యూ మలేరియా ఇట్లా దోమలు వచ్చేసి కరుస్తున్నాయి. ఈ కరిచేసరికి డెంగ్యూ మలేరియా జ్వరాలు అవన్నీ వచ్చేస్తున్నాయి. పాపం ఊరు ఇది తీసేస్తే మంచిగా ఉంటుంది మా ఊరు అని చెప్పి.